Hi guys, get ready with me for festival. After some little gap తర్వాత వీడియో అయితే చేస్తున్నాను. అండ్ నేను కట్టుకున్న ఈ శారీ వచ్చి మా అమ్మ శారీ. ప్రెసెంట్ ఈ ఆరెంజ్ కలర్ మంచి ట్రెండ్ అవుతుంది కదా, సో మా అమ్మకున్న శారీస్లో నేను ఈ ఆరెంజ్ కలర్ అయితే చూస్ చేసుకున్నాను. అండ్ నా దగ్గర ఉన్న ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, వాచ్ ఇలా అన్ని పెట్టుకొని చాలా సింపుల్గా రెడీ అయిపోయాను. విలేజెస్లో ఇలా శారీ కట్టుకోగానే వాళ్ళకున్న సిక్స్త్ సెన్స్ ప్రకారం పెళ్లి చూపులని అర్థం. లాంగ్ హారం వేసుకోవాలా, చైన్ వేసుకోవాలా అని చెప్పి చాలా థింక్ చేసిన తర్వాత సింపుల్గా ఈ చైన్ అయితే సెట్ అవుతుందని చెప్పి చైన్ వేసుకున్నాను. And this is my final look. To be frank, ready అయింది ఫెస్టివల్ అనే, కానీ ఫొటోస్ మాత్రం మెయిన్ కదా, ఇంకెందుకు లేట్.
నిన్ను చూసి పిచ్చి వాణ్ణైపోయా, ప్రేమలోన ఉంది ఏదో మాయా. ఆసే నువ్వంట, గుండె శ్వాసే నువ్వంట. ఆడుకున్న ఆట, పాడుకున్న పాట, కళే పాడే వేళ చూపైపోయే.